గుడ్ మార్నింగ్. ఈరోజు మన మినీ వ్లాగ్స్ అండి. షవర్మా చేసి ఇచ్చిండు మా ఆయన. ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి. ఏం చేస్తున్నావు బా? ఏం చేస్తున్నావు?
చికెన్ రైస్.
చికెన్ రైసా? అది ఎట్లుంటుంది?
అంటే తక్కువ ఆయిల్తోని మసాలాలు ఏం లేకుండా డైట్ ఫుడ్ అన్నట్టు, మంచి ప్రోటీన్. ఫస్ట్ దీంట్లో పసుపు, కారం, ఉప్పు, కొంచెం కర్డ్, చికెన్ మసాలా కొంచెం లైట్ అంతే.
ఏమేమి కలిపిన వాళ్ళు?
ఇక అంతకు మించి ఏం లేదు. ఇక డైట్ ఫుడ్ జనరల్గా మనకు వెయిట్ లాస్ కావాలన్నా కూడా మంచిగా తీసుకోవచ్చు.
పెద్ద చెఫ్ లెక్క ఎట్లా చేస్తా అట్లా చేస్తాను.
అది
ఉండని
ఇంతకుముందు లెక్క డైరెక్ట్ చేసినట్టు
ఎక్కువ అవుతుంది మిర్చి.
తగ్గుతా
చాలా.
ఎక్కువ
మరి అవేం చేస్తావు?
తినచ్చు.
నువ్వెప్పుడు చెఫ్ అయినావే?
యూట్యూబ్లో చూసి.
అవి వేగినాయా? ఓ, చూస్తుంటే నోరూరిపోతుంది కదా. మీరు కూడా ఈరోజు chicken తినుంటే కామెంట్ చేయండి.
ఇప్పుడు ఇందులో వాటర్ లేవు కదా, అవే వాటర్ వస్తాయి.
మన వాటర్ మొత్తం తీసేసి ఓన్లీ కట్టేసినాం.
అందులో కొంచెం వాటర్ వస్తాయి. వచ్చిన తర్వాత
ఆ వాటర్తోనే ఉడుకుతుందా? వేరు చేసుకోవాలా? అన్నం కూడా కొలుచుకొని తింటావా?
తినాలి.
ఎందుకట్లా?
ఫుడ్ డైట్ మెయింటైన్ చేసినా అన్ని కొలుసుకొని కొలత ప్రకారం తినాలి.
అందరు నన్ను బెదిరిస్తున్నారు, ఏమైంది ఆయన ఫుడ్ పెడతలే వచ్చా బక్కగా అవుతుండు అని.
బకెట్ కావాలని చేస్తున్నాను. 200 gram rice
200 grams.
అంటే 211 గ్రామ్స్ ఉన్నాయి అనుకో. సండే కాబట్టి ఇవి కూడా వేసిద్దాం. 210 గ్రామ్స్. చూసా వాటర్ వచ్చేస్తాయి ఇందులోకి.
భలే మొత్తం ఎక్కువ వచ్చినాయి వాటర్.
ఇందులో ఆల్రెడీ చికెన్లో కొంచెం వాటర్ ఉంటుంది, అదే కాకుండా కర్డ్ వేసినాం కదా, అది కూడా వాటర్ వచ్చేస్తుంది. ఆ రైస్ వేసేది ఇది కొంచెం ఉడికిన తర్వాత ఆ రైస్ వేసేస్తాం.
ఏందే? ఓకే.
200 gram chicken, 200 gram rice mix వేసుకొని తినాలి.
బయట జరిగిపోతుంది కానీ ఇది అయిందో లేదో చూడవా? వేసి పోతే అయిపోయినా వాటర్ గిరిగానే వచ్చినాయి.
ఉడకనే
ఉడుకుతుంది.
మా chicken కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.
అబ్బా తుమ్ములు వస్తున్నాయి బావా. అయిందా?
వాటర్ అన్నీ అయిపోయినాయి.
అవా మాడిందా?
ఉడికాక
అదంతేనా?
దీంట్లో రైస్ వేయాలి.
Rice, chicken rice.
కమ్మ ఉంటుందా బా?
కమ్మ ఉంటుంది.
అలా లెమన్ ఏమన్నా యాడ్ చేసుకోండి మళ్ళీ.
మన ఇష్టం, లెమన్ వేసుకోవచ్చు, ఆనియన్స్ వేసుకోవచ్చు.
లెమన్ లేదు, ఆనియన్స్ ఉన్నాయి కదా, వేసుకోను. హచ్చి.
ఒక 1 మినిట్.
1 మినిట్ మళ్ళీ సిమ్లో పెట్టేసి అయిపోయినట్టేనా?
అయిపోయింది. ఒక 1 మినిట్.
కొత్తిమీర తీసుకుని ఇట్లా ఎట్లా ఇస్తారు కొత్తిమీర చూపి.
పూరి జల్లినట్టే.
అంత దొడ్డు ముక్కలు ఎట్లుండే, అంత ఏం మంచిగా ఉండే.
సూపర్ ఉంటుంది టేస్ట్ తెలుసా?
ఒక బుక్క పెడతావా?
మంచిగా ఉండదన్న ఏంటి ఇంకా మొత్తం నేను
పెట్టు బంగారం.
ఇవే ఇవన్నీ పెట్టినాక ఇంకా.
అన్నం పెట్టు, సరేనా? ఒక ముద్ద
ఓకే,
కంప్లీటా?
కంప్లీట్ అయిపోయింది.
సూపర్.
సూపర్ వాసన వస్తుంది, మంచిగా వస్తుంది స్మెల్.
స్మెల్ మంచిగా ఉందా?
తింటే ఇంకా సూపర్ ఉంటుంది.
చలో తిందామా?
ఇలా తింటే డైట్ ఫుడ్ సూపర్ ఉంటుంది, ఫుల్ ప్రోటీన్.
చికెన్లేనా? Okay fine. A kiddo, come let's eat. Meal maker కదా అదేంటి?
Chicken. Chicken.
లేదు మరి నాకు. బాగానే ఉంది, పర్లేదు తినొచ్చు. Follow and subscribe.